బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం, ఏపీ తెలంగాణకి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్ష సూచన. ఇక వాతావరణం మరోసారి అయితే షాకింగ్ న్యూస్ను ప్రకటించింది. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ రేపు ఎల్లుండి ఉత్తర తమిళనాడు, ఏపీలోని దక్షిణ కోస్తాల తీరాల వెంబడి వెళ్తుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజుల వరకు రాష్ట్రంలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ కేంద్రం పేర్కొనింది. అయితే తిరుపతి, నెల్లూరు, బాపట్ల, ప్రకాశం తదితర జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుపుతోంది. ఇక సముద్రంలో గంటకు గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని హెచ్చరించింది. ఇక ముందు జాగ్రత్తగా రాష్ట్రంలోని పోర్టులకు మూడో నెంబర్ హెచ్చరికలను జారీ చేయనున్నట్లు విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఇక మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. సముద్రంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ప్రయాణం గందరగోళంగా సాగుతుంది. దీని కదలికలను అంచనా వేయడం కష్టంగా మారుతుందని, ఇది సాయంత్రానికి తీవ్ర అల్పపీడనంగా సముద్రంలోనే పూర్తిగా బలహీనపడుతుందని మొదట వాతావరణ శాఖ అంచనా వేసింది. కానీ అల్పపీడన అవశేషాలు ఉత్తర తమిళనాడు, దక్షిణ తీరాల వైపు పయనిస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఇక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అనుకూల పరిస్థితి లేకపోవడంతో ఈ పరిస్థితి ఉంటుందని, ఇలాంటివి అరుదుగా జరుగుతాయని పేర్కొంటున్నారు. ఇక గురువారం వరకు దీని ప్రభావం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. అయితే అల్పపీడనం తీరానికి చేరువగా వెళ్తుందా లేదా అనేది, తీరం దాటుతున్నదా అనేది ఇంకా స్పష్టత అయితే రాలేదన్నమాట. దీంతో రాబోయే మూడు రోజుల పాటు బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్రతరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. సో దీని మీద రెండు రాష్ట్రాల సీఎంలు కూడా సమీక్ష అయితే జరుపుతూ ఉన్నారు. సో వాత ఈ వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తాయని, భారీ వర్షాలపై నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ సీఎం సమీక్షించారనమాట. అన్ని స్థాయిల్లో అధికారులకు పూర్తి అప్రమత్తం ఉండి పనిచేయాలని ఆదేశించారు. ఇక సీఎంఓ ఆదేశాలు అధికారులు అయితే అందుకున్నారు.